అది జైగఢ్ ఫోర్ట్. జైగఢ్ ఫోర్ట్ వాళ్ళది, జైగఢ్ ఫోర్ట్ వ్యూ పాయింట్. అక్కడి నుంచి ఆ గోడ అవతల వైపు అమర్ ఫోర్ట్, అక్కడ మాటా సరస్సు ఉంది. ఇగో ఇక్కడ ఈ లోయలాగున్నది పడ్డ వర్షం నీళ్ళన్నీ ఇగో ఇక్కడ వచ్చి ఇగో ఈ సాగర్ లేక్ ఇక్కడ నీళ్ళని స్టోర్ చేసి తాగటానికి వాడేవాళ్ళు. ఇగో ఇక్కడ నుంచి కనబడుతున్న మెట్ల నుంచి ఆ పైకి నీళ్లు తీసుకెళ్లే వాళ్ళట. జైగఢ్ ఫోర్ట్కి ఈ వాటర్ని తాగటానికి తీసుకెళ్లే వాళ్ళట. వావ్ వావ్, అవన్నీ కొండముచ్చులు, కొండముచ్చులు వావ్ చాలా ఉన్నాయి. అక్కడ నెమళ్ళు కూడా అరుస్తున్నాయి. ఇది అంబర్ ఫోర్ట్ వాచ్ టవర్ ఇది. వావ్, లోయ లోయ. శ్రీరామ్ శ్రీరామ్ ఇప్పుడే మజా చిప్స్ బిస్కెట్ ఎనర్జీ కోసం. వావ్, వ్యూ పాయింట్ బాగుందిరా. ఇక్కడి నుంచి వ్యూ పాయింట్ సూపర్ సూపర్ ఉందిరా view point. Sagar lake view point బాగుంది. రేపు అక్కడ జైగఢ్ ఫోర్ట్కి వెళ్తే అగో అక్కడ కనబడుతున్న గోడ మించి ఈ వ్యూ పాయింట్ మనం చూడొచ్చురా మళ్ళీ. అదే అమర్ ఫోర్ట్ వాచ్ టవర్, ఇది జైగఢ్ ఫోర్ట్ వ్యూ పాయింట్, ఇది సాగర్ లేక్. పైన గుట్టల మీద ఆరావళి పర్వతాల మీద పడ్డ వాటర్ అంతా ఓ ఇక్కడ ఈ సా సాగర్ లేక్లోకి వస్తాయి. మనం విక్రీవరంలో ఇంతకుముందు ఆ బ్రిడ్జి మించి వీడియో పెట్టాం. ఇంకో ఇది ఇక్కడ ఉన్నటువంటి కట్టడం. ఈ కట్టడానికి పైన ఒక చెరువు, కింద ఒక చెరువు ఉన్నాయి. అది జైగఢ్ ఫోర్ట్ వ్యూ. అక్కడ కూడా ఏదో కట్టడం ఉంది. అగో ఇది దానిపై దీనిపైన కూడా ఒక చెరువు ఉంది. ఇంకో ఇదొక చెరువు లేక్. ఇక్కడ ఒక ఛత్రి ఉంది. ఈ ఛత్రి డౌన్లో ఇంకొక చెరువు ఉంది. ఇక్కడ నుంచి వాటర్ని అక్కడ జైగఢ్ ఫోర్ట్కి తీసుకెళ్లేవారంట. ఇగో ఇక్కడ నుంచి మెట్ల మార్గం ఉంది. ఆరావళి పర్వతాలు. వావ్, శ్రీరామ్ ఛత్రి.
అమ్మా కాలు నొస్తున్నాయి.
ఇగో ఇక్కడ నుంచి ఈ సాగర్ లేక్ బ్యాక్ సైడ్ నుంచి వాళ్ళు అరేంజ్మెంట్ చేసుకురు. ఇగో ఇక్కడ నుంచి దారి ఉంది. అగో అక్కడ నుంచి అక్కడ నుంచి ఒక రోడ్డు మార్గం, మెట్ల మార్గం ఉంది. ఇక్కడ నుంచి కూడా మెట్ల మార్గం అంతా కూలిపోయింది, కానీ ఇక్కడ నుంచి కూడా మెట్ల మార్గం ఉంది. అక్కడ ఉంది జైగఢ్ ఫోర్ట్.
ఇది సాగర్ లేక్. అగో అక్కడ అది బ్రిడ్జి గోడ ఉంది. ఈ నుంచి అమర్ ఫోర్ట్ వ్యూ పాయింట్కి వెళ్ళటానికి మెట్ల మార్గం ఉంది. ఈ సాగర్ లేక్ పైన అక్కడ ఒక కట్టడం ఉండి ఆ కట్టడానికి పైన ఒక చెరువు ఉంది. ఇక్కడ ఒక లోయలాగుంది. ఇది జైగఢ్ ఫోర్ట్ వ్యూ పాయింట్.
డాడీ, చినుకులు పడుతున్నాయి. నేను.